ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర ప్రజలు తెలుగుదేశాన్ని అంటే కూటమిని ఎన్నుకున్నది ఎందుకు? వైఎస్ఆర్సీపీ పార్టీని తిట్టమనా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టమనా? కాదు కదా. మాకేదో మంచి చేస్తా అన్నారు, అది చెయ్యండి అయ్యా అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ఎంచుకున్నారు. సరే, ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. తెలుగుదేశం రాష్ట్ర అధికార ప్రతినిధి anam venkata ramana reddy అనుకుంటా, నిన్న ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని ఆ మగాడైతే రారా, ఇంకా ఏదేదో ఆయన నచ్చినట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది. ఈ ఆనం అనే పెద్ద మనిషి ఏం మాట్లాడంటే, మగాడైతే రారా, ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మగతనం గురించి, జగన్మోహన్ రెడ్డి మగాడా, జగన్మోహన్ రెడ్డి మగాడైతే రా అని చెప్పి మాట్లాడడం తప్ప, అరే ప్రజలు మనకి ఓట్లేశారు, వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడడానికి మమ్మల్ని గెలిపించలేదు, ప్రజల కోసం మేము ఏం చేయాలి, ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి, రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి, అధికారంలోకి రావడానికి super six హామీలు ఇచ్చాము, ఆ హామీలు నెరవేరుస్తున్నారా లేదా, నిరుద్యోగులకి ఉద్యోగ వృద్ధి ఇస్తున్నారా లేదా, పెన్షన్ ఇస్తున్నారా లేదా, డెవలప్మెంట్ జరుగుతుందా లేదా, దీని గురించి మాట్లాడండి అయ్యా అంటే ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి గురించే మాట్లాడతారు ఎందుకు? నాకు తెలిసి వైఎస్ఆర్సీపీ క్యాడర్, వైఎస్ఆర్సీపీ అభిమానుల కంటే కూడా ఈ కూటమి ఎవరైతే బ్యాచ్ ఉందో, సైనికులు కానీ, కూటమికి సంబంధించిన సభ్యులు కానీ, నాయకులు కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యుల కంటే కూడా జగన్ గారి పేరు వీళ్ళే ఎక్కువ తెలుసుకుంటారు కూటమి సభ్యులు. అంత భయం వేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు అంటే. సరే, దీని గురించి మాట్లాడుకునే ముందు ఆ ఆనవైన పెద్ద మనిషి ఏం మాట్లాడిందో చూద్దాం ఒకసారి.
ఈరోజు నేను అడుగుతున్నా, అసలు నీకు సిగ్గుందా అని అడుగుతున్నా, కామన్ సెన్స్ ఉందా అని అడుగుతున్నా. రేపు అమ్మాయిల్ని రేపు చేసిన వాళ్ళని, పోలీస్ స్టేషన్లో చంపిన వాళ్ళని, పోలీస్ కానిస్టేబుల్ మీద హత్యా ప్రయత్నం చేసిన వాళ్ళని నువ్వు పోయి పరామర్శిస్తావా? అంటే ఒక విద్యార్థి మీద హత్యా ప్రయత్నం చేస్తే నువ్వు పోయి పరామర్శిస్తావా? ఇదేనా మీ వైసీపీ కార్యకర్తల విలువ? ఇదేనా మీ పార్టీ నేర్పించిన విలువలు? మీ కార్యకర్తలకి మీరు నేర్పించిన విలువలు ఇవేనా? మళ్ళీ నువ్వు వాళ్ళని వెనకేసుకొని వస్తున్నావా? అంటే మిగతా వైసీపీ కార్యకర్తలు కూడా ఇదే విధంగా ఉండాలని నువ్వు సూచి సూచిస్తున్నావా అని అడుగుతున్నావు. ఇదే విధంగా ఉండండి అని మీ కార్యకర్తలకు చెప్తున్నావా? నేను అదే విధంగా ఉన్నా కాబట్టి మీరు అదే విధంగా ఉండ ఉండండి అని నువ్వు చెప్తున్నావా? నువ్వు ఏం మెసేజ్ ఇస్తున్నావు వైసీపీ కార్యకర్తలకి? ఇంకొక ఆయన ambati rambabu, ఆయన పొళ్ళు కొరికాడంట, పొళ్ళుట తిక్కనా కొడక, పొళ్ళు ఓడగొడతారా రే? మేమనేది ఒకటే, ఈ రోజుకైనా జగన్మోహన్ రెడ్డి బయటకు రావాలి. ఇంకా ఎన్ని రోజులు నీ కేసులు ట్రయల్కి వచ్చేదానికి, ఎన్ని రోజులు నీకు ఈ కేసులు జరుగుతా? నువ్వు మొగోడు అయితే రా, కోర్టుకు పో, ఏ వాయిదా అడగను, నాకొద్దు. నువ్వు మొగాడు అయితే రా.
ఫ్రెండ్స్, విన్నారుగా ఈ ఆనవైన పెద్ద మనిషి ఏం మాట్లాడాడు?
జగన్మోహన్ రెడ్డి గారు మగాడైతే రారా అంట. జగన్మోహన్ రెడ్డి గారు మగాడా అనేది దాని గురించి మాట్లాడతాను నేను. జగన్మోహన్ రెడ్డి గారి కేసుల గురించి ఈ పెద్ద మనిషికి ఎందుకు? ఆల్రెడీ కోర్టు చూసుకుంటది, సిబిఐ చూసుకుంటది, కోర్టులో కేసెస్ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన లాయర్లు, ఆ కోర్టు న్యాయమూర్తులు చూసుకుంటారు. ఈ పెద్ద మనిషికి ఎందుకు వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు బయట ఉంటే వీళ్ళకి గడ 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 గడలు ఆడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి చూస్తూనే. ఆయన ఏదో విధంగా జైల్లోకి వెళ్ళిపోతే వీళ్ళు ప్రశాంతంగా ఉందాం అని చెప్పి వీళ్ళ ప్లానింగ్. సరే, ఈ పెద్ద మనిషి మగాడైతే రా మగాడైతే రా అంటున్నాడు కదా, ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి మగాడతనం మగతనం గురించి మాట్లాడతాను నేను. కొంతమంది ఏమనుకుంటారంటే మగాడంటే పెళ్లి చేసుకున్నా పిల్లలు కనీసం అని చెప్పి కొంతమంది ఫీలింగ్లో ఉంటారు. మగాడంటే ఆయన కాదు, అది ఎవరైనా చేస్తారు. అది మగాడంటే ఏంటో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు సోనియా గాంధీని ఎదిరించాడు చూసావా, అది మగాదు, అది మగతనం అంటే. సోనియా గాంధీని ఎదిరించి ఓదార్పు యాత్ర చేసి మళ్ళీ అదే సోనియా గాంధీకి ఎదురు నిలబడి ఎంపీగా గెలిచాడు చూసావా, అది మగతనం అంటే. కాంగ్రెస్ పార్టీ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డిని ఎదిరించాడు చూసావా, అది మగతనం అంటే. దాని తర్వాత సిపిఐ పార్టీ ఎదిరించాడు, మళ్ళీ సిబిఎన్ గారిని ఎదిరించాడు, ఇది మగతనం అంటే. అంతేకాక ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే ఎల్లో పత్రికలు, ఎల్లో ఛానల్స్, ఆ కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ ఉన్నాయి చూసావా, వీటిని అన్నిటిని తట్టుకొని నిలబడుతున్నాడు చూసారా, ఇది మగతనం అంటే. ఈ ఎలక్షన్ ఏపీలో ఎలక్షన్ జరిగినప్పుడల్లా సింగిల్ గా వస్తున్నాడు చూసావా, ఇది మగతనం అంటే. ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారి మగతనం గురించి మాట్లాడతారేంటి? మగాడంటే ఆయన ఓడినా గెలిచినా సింగిల్ గానే వస్తాడు ఆయన, అది మగతనం అంటే. మనం కామన్ గా ఒకడు కామన్ గా జనరల్ గా ఒక ఓడి ఉంటది, మగాడైతే సింగిల్ గా రారా చూసుకుందాం అని చెప్పి. మరి సింగిల్ గా వచ్చినోడు మగాడు అవుతాడు, కూటమిగా వచ్చిన వాళ్ళు ఏమవుతారు అనేది పెద్ద ఆయన, కూటమిగా వచ్చిన వాళ్ళు ఏమవుతారు అనేది నువ్వే చెప్పు ఏమవుతారు అనేది. సో చెప్పేది ఏంటంటే ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారి మగతనం గురించి మాట్లాడే వాళ్ళు ఫస్ట్ మీ మగతనం గురించి మీరు క్వశ్చన్ చేసుకోండి. మీ మగతనం గురించి అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ ఏంటనేది. సో ఈ జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రా బయటికి రా అంటున్నారు కదా, బయటికి రా అంటున్నారు కదా, ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పి మీరే అంటున్నారు. మరి ఆ పులివెందుల ఎమ్మెల్యేని చూసి బయటికి రా చూసుకుందాం అంటే ఆయన బయటకు వచ్చినప్పుడల్లా ఏ విధంగా ప్రజలు వస్తున్నారో చూస్తున్నారు కదా, మళ్ళీ బయటికి రావడం ఏంటి? ఆయన బయటకు వస్తే ఎలా ఉంటుందో అందరికీ తెలుసు, ఆల్రెడీ చూస్తున్నారు బయటకు వస్తే ఎలా ఉంటుందో అనేది. ఆ ఆఫ్టర్ ఆల్ పులివెందుల కోసం మీకు ఎన్ని అయితే ఛానల్స్ అన్ని ఛానల్స్ తెగ డిబేట్లు పెడుతున్నారు ఆ ఆఫ్టర్ ఆల్ పులివెందుల కోసం. ఆయన ఆఫ్టర్ ఆల్ పులివెందుల కాదు, ఆయన ఏంటో ఏపీ రాష్ట్ర ప్రజలకు తెలుసు, దానికంటే మీకు బాగా తెలుసు. ఎందుకంటే ప్రతిసారి జగన్ గారి పేరు ఎక్కువగా మాట్లాడుతున్నారు కాబట్టి ఆయన టాలెంట్ ఏంటో, ఆయన మగతనం ఏంటో, ఆయన ఏంటో అనేది మాకంటే కూడా, ప్రజల కంటే కూడా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల కంటే కూడా మీకే బాగా తెలుసు. జగన్ గారి పేరు వైఎస్ఆర్సీపీ పార్టీ పక్కన పెట్టి మీకు అధికారం ఇచ్చారు కాబట్టి ఏపీ రాష్ట్ర ప్రజలు అసలు గవర్నెన్స్ ఎలా నడుస్తుంది, ఏం చేస్తున్నారు అనేది దాని మీద ఫోకస్ చేస్తే, పెద్దయినా దాని మీద ఫోకస్ చేస్తే కొంచెం మర్యాదగా ఉంటది. జనాలు మిమ్మల్ని చూసి అరే మన కోసం మాట్లాడుతున్నారు అని చెప్పి కొంచెం అనుకుంటారు. Thank you.